ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యోబు గ్రంథం 36వ అధ్యాయము 16వ వచనం. బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. అంతేగాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును అని దేవుని వాక్యము మనకు సెలవిచ్చుచూ ఉన్నది. నువ్వు ఏ బాధలో, ఏ కష్టములో ఉన్నావు, ఆయన నిన్ను తప్పించే దేవునిగా ఉంటూ ఉన్నాడు. నీవు పడే శ్రమ, కష్టము, వేదన, బాధను ఆయన చూస్తూ ఉన్నాడు. మరణ పడకలో నువ్వు ఉన్నావా? నీ మరణ పడకను తప్పించడానికి ఆయన సమర్థుడు. నీ వ్యాధితో నీవు కృంగిపోతూ ఉన్నావా? వ్యాధిలో నుండి నిన్ను కాపాడడానికి ఆయన శక్తిమంతుడు. వ్యాపారములో నీవు నష్టములో కృంగిపోతున్నావా? నీ నష్టాన్ని తొలగించి నిన్ను ఆశీర్వదించగలిగిన దేవుడు అంటున్నాడు. బాధలో నుండి ఆయన నిన్ను తప్పించునని నువ్వు గ్రహించాలి. చదువు సరిగ్గా అబ్బలేదని కృంగిపోయి వేదనతో బాధపడుతున్నావా? బాధ నుండి నిన్ను తప్పించేటువంటి దేవుడు ఒకడు ఉన్నారు. ఆయన నీ కొరకు ఈ లోకమునకు వచ్చి కల్వరి సిలువలో తన ప్రాణమును పెట్టి తిరిగి లేచి నిన్ను ఆశీర్వదించే గొప్ప దేవుడు ఆయన అన్న సత్యాన్ని నువ్వు గుర్తెరగాలి. ఒక బాలుడికి చదువు సరిగ్గా అబ్బలేదంట. 10వ తరగతిలో ఎలాగైనా పాస్ అవ్వాలని చెప్పి అతడు కాపీ కొట్టి పాస్ కావడానికి ప్రయత్నము చేస్తూ ఉండగా ఆ ఎగ్జామ్ హాలులో అతడు పట్టబడ్డాడు. అందుకని ఆ ఎగ్జామినర్ ఆ స్కూల్ హెడ్ మాస్టర్కి అతన్ని అప్పగించి అతడు చేసిన నేరమును చెప్పాడంట. హెడ్ మాస్టర్, నీకు సరిగ్గా చదువు రాక స్కూలుకి ఎంతో చెడ్డ పేరు నీ వలన, ఇదిగో ఇప్పుడు ఈ విధముగా నువ్వు పట్టుబడడం ద్వారా ఇంకా స్కూలుకి నీవు అపకీర్తిని తెచ్చినావు, నీ టీసీ తీసుకొని నువ్వు వెళ్ళు అని అతన్ని స్కూల్లో నుండి డిస్మిస్ చేసి పంపించాడంట. అయితే ఆ యవనస్తుడు, పర్వాలేదు అయ్యగారు, నా బాధను నేనే పడతానని వెళ్ళినాడంట. కొన్ని రోజుల తరువాత కాలం వేగంగా గడిచిపోయినది, రోజులు దొరలిపోయినాయి. ఆ హెడ్ మాస్టరుని దాటుకుంటూ ఒక ఉన్నతమైన కారు వెళుతూ ఉన్నదంట. ఆ కారులో ఎవరు అని చూస్తే ఇతడే ఆ కారులో ఉన్నాడంట. అప్పుడు హెడ్ మాస్టర్ అతన్ని చూసి, నిన్న కూడా నీవు ఈ కారులో వెళ్ళడం నేను చూశానురా, పర్వాలేదే, విలాసవంతమైన కారులో తిరుగుతున్నావు అని అడిగాడంట. అవునయ్య గారు, చదువు అబ్బలేదని మీరు నన్ను బడి నుంచి గెంటి వేసినారు. దేవుడు నాకు తోడుగా ఉండి ఆయన నాకు ఇచ్చిన ఆలోచన ప్రకారం నేను ఒక చిన్న వ్యాపారమును ప్రారంభించాను. అది అంచెలంచెలుగా పెరిగి నా వ్యాపారపు సామ్రాజ్యము విస్తరించింది. కనుక ఈ దినము నేను ఈ స్థితిలో ఉన్నానని చెప్పాడంట. అవును దేవుని బిడ్డలారా, బాధల నుండి ఆయన మిమ్మలను విడిపించి మిమ్మలను గొప్ప వ్యక్తులుగా చేయగలిగిన వాడు. కనుక ప్రభు వైపు చూసి అడగండి, ప్రభువా మమ్మల్ని ఈ బాధల నుండి విడిపించమని మీరు అడిగినట్లయితే తప్పకుండా ఆయన మిమ్మలను బాధల నుండి విడిపించి మిమ్మలను దీవించగలిగిన వాడు. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డల బాధల నుండి వారిని విడిపించి వారిని ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.